ప్రెసిడెంట్ కూడా గతి లేదు బీసీలకు ఎందుకు ఇవ్వలేదు మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇరవై ఏళ్ళల్లో ప్రశాంతి వాళ్ళని నెట్టి పడేసిరు మీ కుటుంబాన్ని మాత్రం మంచిగా నడుపుకున్నారు మీకు మాట్లాడే ఉందా వాళ్ళు వెనుక ఎట్ల పోయి నిలబడుతురో మా బీసీ సోదరులు కూడా ఆలోచించాలి పది ఏళ్ళల్లా పది ఏళ్ళల్లో మరి బీసీలకు బడ్జెట్ ఏమి ఇచ్చిర్రు ఇవాళ నీతులు మాట్లాడుతురు కదా బడ్జెట్ కేటాయింపులు కూడా లేవు వాళ్ళ వెనుక ఉండే ఐదుగురో పది మందో ఇవాళ నేను అంటా ఉన్నా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి ఓకే సంతోషం అయ్యా మరి మీరెందుకు కుల సమగ్ర సర్వేలో పాల్గొనలేదు ఏం తప్పు ఉంది మాది ఏం తప్పు రాసినాం ఓకే నీకు ఇష్టం నీ కులాన్ని కూడా నువ్వు ఎక్కించుకోలేకపోయినా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎక్కించుకోలేదో మరి ఇలాంటి ఆయననే ఆయన ఎక్కించుకోలేదు పద్మారావు ఎక్కించుకోలేదు ఈ అందరూ మిగతా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఎక్కించుకోలేదు బీసీలాల నుంచి వీళ్ళిద్దరు ఎక్కించుకోలేదు మిగతా అంతా దాదాపుగా ప్రజాప్రతినిధులు అప్పర్ క్యాస్టులే ఉన్నారు వాళ్ళకంటే మన మీద ద్వేషం ఉందనుకో మరి మీరెందుకు ఎక్కించుకోలేదా ఇట్లా మిమ్మల్ని ఫాలో ఎమ్మెల్యే మరి ఆయన ఫాలోవర్స్ అంతా నెక్కియాలి కదా అరే మన కులం ఎంతో మనం చూపించుకోవాలి రాయించుకోండి అని చెప్పాలి కదా చెప్పకుండా ఇవాళ వచ్చి సన్నాయి నొక్కులు నొక్కితే ఎట్లనే కాబట్టి ఇది ఒక కుట్రపూరితంగా ఇది మంచిగా పోయింది వాస్తవానికి బీసీలది కాబట్టి దాన్ని డౌట్ క్రియేట్ చేయాలి ఈ ఈ యొక్క మంచి పేరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని చూపించి దేశంలో మా రాహుల్ గాంధీ గారు కూడా దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నాడు ఒక లక్ష్యంతో ఇవాళ వాళ్ళొచ్చి మేకవన్నె పులుల్లాగా వేషాలు ఎత్తే ఎవరు నమ్మరు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి పూర్తి శిక్తశుద్ధితోటి ఉన్నారు కాబట్టే నిన్న చారిత్రాత్మకమైనటువంటి రెండు కులాలకు సంబంధించి రెండు వర్గాలకు సంబంధించి స్పష్టత ఇచ్చి మేమెంతో మాకంతా ఎవరిది వాళ్లకు వాటా ఇచ్చి పంచకుందాం పంచాది తెంచుకుందాం అనే రకంగా అది క్లియర్ చేయడం జరిగింది అందరూ ఆమోదించారు సంతోషపడ్డారు కానీ ఈ సంతోషపడ్డ ప్రజల యొక్క సంతోషాన్ని చూసి ఓర్వలేక దీన్ని ఆపించాలనే కుట్రతోటే ఈ కులగరణ తప్పు తక్కువ చేసి చూపించరు ఒప్పు చేసి చూపించరు అని చెప్తున్నారు అది ఎవరైనా పాల్గొనకుంటే బీఆర్ఎస్ఓ బీజేపీ ఇంకెవరో పాల్గొనకుంటే వాళ్ళు పాల్గొనకపోవచ్చు అయినా కూడా మేము మా వాళ్ళు మళ్ళీ ఫోన్లల్లో అయ్యా నువ్వు ఎందుకు పాల్గొనలేదంటే కొంతమంది మాకు ఇష్టం లేదని చెప్తున్నారంట కొంతమంది సరే ఫోన్లలోనైనా రికార్డ్ చెప్తే అట్లా కూడా కొంత మళ్ళా ఎక్కిచ్చారు అంటే మళ్ళీ పోయి మళ్ళీ చేసి వాళ్ళు ఉన్నాము అంట పోయి మళ్ళీ కూడా చేసుకొచ్చారు ఇంతకంటే ఇంకా తగ్గి ఏం చేస్తారు ఒక్క లెక్క ఎడ బస్ బస్టాండ్ కాడ దొరికితే నీ వివరాలు ఎడ హోటల్ కాడ దొరికితే నీ వివరాలు వాళ్ళు రాసిరు కుల సమగ్ర సర్వేలో రోజులు మేము యాభై రోజులు ఇచ్చినాం నువ్వు ఒక్క రోజులో చెప్పింది కరెక్ట్ అంటున్నావు నువ్వు చెప్పిన దాంట్లో అయినా కూడా నాయన ఇరవై మూడు పర్సెంట్ ఓసీకి ఇచ్చినావు యాభై ఒక పర్సెంట్ బీసీకి ఇచ్చినాం మేము యాభై ఆరు పైన ఇచ్చినాం బీసీ యాభై ఆరు పైన లెక్క వచ్చింది మాకు ఓసీలది మరి పదిహేను శాతం వచ్చింది ఈడ ఎవరికి పెంచినాం మేము ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఒక మంచి ప్రయత్నం జరుగుతుంది దేశంలో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఫస్ట్ నైన్టీన్ థర్టీ వన్లో ఈ కుల సోషియో ఎకనామిక్ సర్వే జరిగింది ఆఫ్టర్ దట్ ఓన్లీ దిస్ దిస్ ఈజ్ ద బెస్ట్ సెన్సెస్ అని చెప్తున్నా క్యాస్ట్ సెన్సెస్ సోషియో ఎకనామిక్ పేరు మీద జరిగింది ఇదే ఇక ఇదే ఆధారం తప్ప వాళ్ళు చేసినామని చెప్తున్నారు కదా వాళ్ళు లింకా బుక్ అయితే పంపించారు కానీ మరి గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టాలి కదా రికార్డులలో పెట్టాలి కదా కనీసం చర్చ పెట్టాలి కదా కనీసం అసెంబ్లీ కన్నా నివేదికించాలి కదా నివేదించాలి కదా అయ్యా ఇవ్వ ఇంత కులగణ గిది గిది గింత వచ్చింది దాన్ని బే చేసుకొని ఒక ఈ పేదోళ్ళకి నిలిస్తాను ఈ వర్గాలకు ఇంత బడ్జెట్ కేటాయించడం ఈ ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాం ఎక్కడైనా చెప్పిరా ఆలోచించండి ఇవాళ లాగొచ్చి వేషాలు వేసి మేము చేసే మంచిని ఈ రకంగా తులనాడడం అనేది ఇది కరెక్ట్ కాదు ప్రజలు ఆలోచించాలని నేను మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను ಎಲೆಕ್ಷನ್ ಆ ಕನಕ ಮಾತಾಡ್ತಾರೆ